నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి నాకు తెలిసింది తెలియజేస్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. ధ్యానం చేయండి, మనసుకు సంబంధించిందని చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి. మార్పు అనేది రాతి యుగం మొదలు నేటి కలియుగం వరకు మనం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే బోలెడంత వచ్చింది. ఇంకా తెలియాలి అనుకుంటే మార్పు అనేది ఎవరైనా సరే ప్రతి వ్యక్తి మీ తాతగారి ముత్తాతల వరకు, ఆ తర్వాత మీ మనవడి గారి కొడుకు వరకు ఒక్కసారి మార్పును చూడండి, వచ్చిందా లేదా తెలుసుకోండి. సామూహిక ధ్యానం జరిగినప్పుడే ఏదైనా సరే సమానంగా ఉంటుంది, న్యాయం అనేసి నా మార్గం నేను అనుసరించేది అది. సామూహిక ధ్యానం అనేది కులమతాలకు అతీతంగా, వయో లింగ భేదాలకి అటువంటి ఏమీ తావివ్వకుండా, ఉన్నవాడా లేనివాడా పేదవాడా ఇవన్నీ వద్దండి, సామూహికంగా కలవాలి ధ్యానం అన్నది. ఈ రోజున ఈ బర్త్డేలు ఈ పూజలు కూడా నేను చాలా వరకు దూరంగా ఉంటాను. ఆస్తికున్నా నాస్తికున్నా అనుకోవద్దు. నా దగ్గరికి వచ్చినప్పుడు ఎవరినైనా సరే చూసేది మనిషిలో నేను గుణాన్ని అనుకున్నప్పుడు ప్రతి మనిషి ఎప్పుడైనా సరే తనలో త్రిగుణాత్మకం, మనిషి అనేది త్రిగుణాత్మకం, పరమాత్మ అనేది ఏకం అనుకుంటే ద్వంద్వం అనేది ప్రకృతి, అదే అట్లానే ఉంటుంది ఆస్తికం నాస్తికం. చాలామంది నన్ను క్వశ్చన్ చేశారు, మీరు ఆస్తికుడా నాస్తికుడా అనేసి. నేను గురువుని అని చెప్పుకుంటున్నాను, మీరు అదే చెప్తున్నారు.